కానీ రామాయణం ఎవరికి చెప్తున్నాను అంటే మీకు కాదు. నేను మాత్రం ఎప్పుడు నా ఎదురుగా ఉన్న కూర్చున్న వాళ్ళకి రామాయణం చెప్తాను నేను ఎప్పుడు అనుకోను. నేను ఎవరికి చెప్తాను తెలుసా? ఆంజనేయ స్వామికి చెప్తాను. మీరు ఎవరి రూపంలోనూ ఖచ్చితంగా ఇక్కడ ఆంజనేయ స్వామి వచ్చి కూర్చొని ఉండి తీరుతాడు. ఎందుకంటే ఇది ఎవరో చెప్పింది కాదు, తులసిదాస్ మహాశయుడు చెప్పాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర, ఎక్కడెక్కడైతే రాముని యొక్క కథ జరుగుతూ ఉంటుందో ఆ అన్ని చోట్ల కృతమస్తకాంజలి. ఆయన ఎలా ఉంటాడు? చేతులు తల మీద పెట్టుకొని ఉంటాడు. ఇట్ట కూడా దండం పెట్టాను ఇలా, అది హనుమంతుడు. కాబట్టి ఎక్కడ ఎవరు చెప్పినా సరే, నేను చెప్తే కాదు, మీరు చెప్పినా సరే, మీరు చదివినా సరే, అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు అని తులసిదాస్ మహాశయుడు చెప్పినటువంటి విషయాన్ని అందరు కూడా గుర్తుపెట్టు. నా వరకు మాత్రం నేను ఇక్కడ ఎక్కడో ఆంజనేయ స్వామి కూర్చున్నాడు కనుక ఆయనకి నమస్కారం చేసుకుని నేను ఆయనకి చెప్తున్నాను, ఆయన వింటూ ఉంటాడు అనే భావనతోనే హృదయపూర్వకంగా రామకథ చెప్పుకుంటుంటాను. ఇది సత్యము, 100కి 100% సత్యము అని చెప్పడానికి జరిగినటువంటి ఒక దృష్టాంతం ఉంది, మీకు చెప్తాను. ఎలా ఉంటాడు సార్ హనుమంతుడు? ఎప్పుడు కదా ఇక్కడ ఎందుకు కూర్చుంటాడు? ఇక్కడ ఖచ్చితంగా ఉన్నాడు ఇక్కడ. అయితే ఎవరి రూపంలో ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు నాకు తెలియకపోవచ్చు, నా జ్ఞానం, కానీ ఉన్నాడు ఇక్కడ. ఎలా అంటే మనకు వాల్మీకి మహర్షి రామాయణాన్ని సంస్కృత భాషలో రాశాడు, 24,000 శ్లోకాలు. ఆయన రాసిన తర్వాత అనేక మంది దాంతో తృప్తి చెందక వాళ్ళ వాళ్ళ భక్తి భావాన్ని రంగరించి అనేక రామాయణాలు వచ్చాయి. తమాషా ఏం తెలుసా? వ్యాస భగవానుడు కూడా రాశాడు రామాయణం, ఆధ్యాత్మ రామాయణం అనటం. తర్వాత మొల్ల రామాయణం, రంగనాథ రామాయణం, గోపీనాథ రామాయణం, రామాయణ కల్పవృక్షం, సరే ఒకటే. వీటిల్లో అద్భుతమైనటువంటి రామాయణం మనకు కంబ రామాయణం అని ఉంది తమిళ్లో, కంబం రాసినట్టు. అలాగే మరాఠీ భాషలో అద్భుతమైనటువంటి రామాయణం ఉంది, అది భావార్థ రామాయణం. దాని పేరు ఏం పేరు? మీకు బాంబేలో అంటే మహారాష్ట్రలో మన వాల్మీకి రామాయణాన్ని, తులసి రామాయణం ఎవరు చదవరు, ఓన్లీ భావార్థ రామాయణం తప్ప ఇంకోటి చదవరు వాళ్ళు. అది ఏకనాథ్ మహాశయుడు రాశాడు. దాన్ని ఎలా రాశాడు తెలుసా? ఆయన ప్రతిరోజు ఇంటి వద్ద ఈ యొక్క రామాయణాన్ని రాస్తాడు. ఎన్ని శ్లోకాలు వస్తే అన్ని శ్లోకాలు రాస్తాడు. రాసిన తరువాత ఆ రోజు సాయంత్రమే రామాలయానికి వెళ్ళి అక్కడ ఆ ఊర్లో జనం కూర్చుంటారే వాళ్ళకి అది చదివి వినిపిస్తాడు. మళ్ళా ఉదయాన్నే సాయంత్రం వరకు రాస్తాడు, మళ్ళా దాన్ని చదివి వినిపిస్తాడు. ప్రతిరోజు రామకథ ఆయన చెప్తూ ఉంటాడు. జనం పాపం ఎంతో సంతోషంగా వింటూ ఉంటారు. ఒకసారి సుందరకాండ గురించి చెప్తున్నాడు.
ఈ హనుమంతుడు లంక దాటాడు. లంక దాటి రావణుని యొక్క లంకలో ప్రవేశం చేశాడు. లంకంతా వెతికాడు, కానీ సీతమ్మ జాడ కనిపించలేదు. సరేనా? అప్పుడు ఏం చేయాలో పాపం తెలియక చాలా అలసిపోయాడు, కోపడిపోయాడు. అప్పుడు దూరం చూస్తే అక్కడ ఒక వనం లాగే కనిపిస్తుంది. అది ఒక్కటే మనం చూడలేదు, అది ఒకసారి చూసొద్దాం అని చెప్పేసి ఆయన వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో ఒక అద్భుతమైనటువంటి సరోవరం. ఏమిటది? ఆ సరోవరంలో నీళ్లు కనిపించట్లే. ఎందుకు? ఉదయాన్నే కదా. కలువలు వికసించాయి, తెల్ల కలువలు వికసించాయి. మొత్తం ఆ సరోవరం అంతా కూడా కలువలే, నీళ్లు కనిపించడం లేదు. అచ్చం ఒక హిమాలయాల మంచు కొండలాగా అవి మెరుస్తూ ఉన్నాయి అని చెప్పాడు. ఎవరు? ఏకనాథ్ మాస్టర్. మధ్యలోంచి ఒక ఆయన లేచాడు. స్వామి, రోజు నేను మీకు చెప్పింది వింటున్నాను, అద్భుతంగా మీరు చెప్తున్నారు, కానీ మీరు తప్పు చెబుతున్నారు అన్నాడు. ఏకనాథ్ ఆశ్చర్యపోయాడు. నేను రాసిన రామాయణంలో నువ్వెలా తప్పు కనిపెడతావయ్యా, ఏమిటది అంటే, మీరు తెల్ల కలువలు అని చెప్పారు కదా, అది కొంచెం మార్చండి, ఎర్ర కలువలు రాయండి అన్నాడు. అంటే ఆశ్చర్యపోయాడు ఏకనాథ్ మాస్టర్. ఏమిటయ్యా, ఎలా చెప్తావు నువ్వు? అవునండి, మీరు రాయండి. నాయన, నేను రాయను, ఎందుకంటే నేను తెల్ల కలువలు నాకేం తెలుసు, రాముడు చెబితే రాస్తున్నా, కాబట్టి ఇది నా యొక్క శక్తి యుక్తులు కాదు, నాకు రాముడు చెప్తాడు, రాముడు ఏం చెప్తే అది నేను రాస్తున్నా, అంతేకాని నాకెక్కడ ఇంత తెలివితేటలు ఉన్నాయి, కనుక రాముడు చెప్పాడు కాబట్టి నేను రాశా, కాబట్టి తెల్ల కలువలు అనగానే ఒక్కసారి ఆయన హనుమంతుడిగా కనిపించాడు. లేదా అక్కడ జనాలకు రాముడు చెప్పినా తప్పేనయ్యా, ఎందుకంటే చూసింది నేను, రాముడు కాదు, నేను అక్కడికి వెళ్ళింది కాబట్టి నేను చూశాను, కాబట్టి దాన్ని మార్చు, దాన్ని ఎర్ర కలువలు రాయండి, రాయను అన్నాడు. నాకు భగవంతుడు రాముడే, ఆయన్ని నేను విశ్వసిస్తా. అంతేకాదు, ఒకే మాట రాముడిది, రెండో మాట ఉండదు. రామో ద్విర్నాభి భాషతే, రాముడికి రెండో మాట తెలియదు. ఒకే బాణం, ఒకే మాట, ఒకే పత్ని, అది రాముడు. కనుక రాముడు చెప్పిన దాంట్లో తప్పులుంటాయి అని నేను అనుకోను, నేను మార్చను. కోపం వచ్చేసింది ఎవరికి? హనుమంతుడికి. వెంటనే రామనామాన్ని జపించాడు, రాముడు వచ్చాడు. లేకపోతే చూడండి, అంటే ఒక సత్సంగం యొక్క గొప్పతనం మీకు చెప్తున్నా. ఏకనాథ్ సత్సంగం చేస్తూ ఉంటే జనులు మామూలుగా రామాయణ కథ వింటూ ఉంటే ఆంజనేయ స్వామిని దర్శించారు వాళ్ళు. ఇప్పుడు సాక్షాత్ రాముడిని దర్శించారు. అది సత్సంగ మహిమ. 10 మంది మంచి వాళ్ళు కూడి భగవన్ నామం చేస్తే వచ్చే శక్తి అంటారు చూసారా. సో ఇంతమంది కలిసి నేను చెప్పడం వేరు, నేను రోజు ఇంట్లో పూజ చేయడం వేరు, నాకేం శక్తి ఉండదు. కానీ ఇప్పుడు వస్తుంది శక్తి. ఈ శక్తి వచ్చింది కాబట్టి పైనుంచి పుష్పవృషం కురిసింది, మళ్ళీ ఆగింది. అదే నేను ఒకటే ఉండి పడతానే ఉండేది.
అంతే, మనకు పైనుంచి రాముని యొక్క ఆశీస్సులు వచ్చి హాయిగా చల్లగా మనం ఉన్నాం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా రాముడు దర్శించారు. రాముడు వచ్చాడు. రాముడు శ్రీ ఏకనాథ మహర్షి నమస్కారం చేసి, తండ్రి నాకు నీ దర్శన భాగ్యం లభించింది, ఈ హనుమంతుని వల్ల లభించింది నాకు అని హనుమంతుడికి నమస్కారం చేశాడు. హనుమంతుడు లేవాయి ముందు దాన్ని మారుస్తావా? మార్చను. ఇప్పుడు ఇద్దరు రాముడిని అడిగారు, రామా నాకేం శక్తి లేదు, నువ్వు చెప్తే నేను రాసా తెల్లవి, ఈయనేమో ఎర్ర అని చెప్తున్నాడు, ఏం చేయమంటారు నన్ను అంటే రాముడు ఆలోచించి, హనుమా అవి తెల్ల కలువలే అన్నాడు. ఏమన్నాడు? అప్పుడు హనుమంతుడు చాలా బాధపడ్డాడు. రామ, ఎంత కష్టపడి నేను ఆ సముద్రం లంఘించి అంతా వెతికి అంతా చూచి నీకొచ్చి సీతమ్మ జాడ నేను చెబితే ఇప్పుడు కేవలం ఎలక్షన్స్ అని ఒక్క ఓటు కోసం, ఒక్క పనికి మాలిన ఓటు కోసం నువ్వు పార్టీ మారిపోతావా? అప్పుడు రాముడు అన్నాడు, అంతే కదా నాయన, పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీలో ఉంటాం, లేకపోతే గెంటడమే మా పని. మాకు పార్టీతో సంబంధం లేదు, మాకు వాడి లక్ష్యాలతో సంబంధం లేదు, వాడి ఆశయాలతో సంబంధం అంతకన్నా లేదు, మేనిఫెస్టోతో మాకు సంబంధమే లేదు. టికెట్ ఇవ్వకపోతే దూకేయడమే, అది ఎక్కడైనా సరే, ఏ చెరువైనా సరే, ఏ బావి అయినా సరే దూకడానికి మేము సిద్ధం నాయన. పాపం చాలా బాధపడిపోయాడు హనుమంతుడు. అంతేగా స్వామి, అంటే ఇప్పుడు నాకు ఓటు లేదు, ఎందుకంటే నాకు ఆధార్ లేదు. అప్పుడు నాకు ఇవ్వలేదు, ఆధార్ కార్డు ఇస్తే ఆయన అప్రోచ్ అవ్వలేదు పాపం ఆయన. కాబట్టి ఆధార్ కార్డు లేదు కాబట్టి నాకు ఓటు ఉండదు, ఓటు ఉండదు కాబట్టి నా అవసరం నీకు లేదు, అందుకని నువ్వు ఏకనాథ్ సపోర్ట్ చేస్తున్నావంటే అప్పుడు రాముడు అంటాడు, కాదు నాయన, నాకెందుకు ఓటుతో నాకేం పని, అవి నిజంగా తెల్ల కలువలే, అయితే నీది కూడా కరెక్టే, ఏంటి ఎర్ర కలువలు నీకు ఎర్రగానే కనిపించాయి అంటాడు. అదేం స్వామి, నువ్వు ఏదో ఒకటి చెప్పు, అటు ఇటు చెప్పుకో అంటే, కాదు నాయనా, నీవు విపరీతమైన కోపంతో ఉన్నావు, కోపం వచ్చింది అందులో మామూలుగా మన కోపం వస్తేనే కళ్ళు ఎర్రవుతాయి, ఇంకా హనుమంతుడి కోపం వస్తే అదే చిన్న కోపమా? కాబట్టి నీ కళ్ళంతా కూడా మొత్తం రక్తం అంతా అక్కడ చేరిపోయి ఎర్రగా అయిపోయినాయి. ఆ కారణంగా నువ్వు వెతుకుతూ పోతున్నావు కాబట్టి సీతమ్మని, ఆ తెల్ల కలువలు నీకు ఎర్రగా కనిపించాయి, కానీ నిజానికి అవి తెల్లవే. నీ కోపం అక్కడ జాయిన్ అయింది కాబట్టి అవి నీకు ఎర్రగా కనిపించాయి. అందుకని ఏకనాథ్ అలా రాశాడంటే పాపం హనుమంతుడు ఏకనాథ్కి నమస్కారం చేశాడు పాదాలకి. అది హనుమంతుడికి వినయం చూసారా? అంటే రామాయణంతో హనుమంతునికి ఉన్నటువంటి సంబంధం మీకు చెప్తున్నా. కనుక ఎక్కడైతే రామాయణ కథ జరుగుతూ ఉంటుందో అక్కడంతా కూడా హనుమంతుడు ఉంటాడు అని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనం ఈ యొక్క సంఘటన. కనుక రామ కథ జరిగే దగ్గర అంతా కూడా హనుమంతుడు హాజరవుతూ ఉంటాడు. సరేనా? కాబట్టి శ్రీరామచంద్రుడి యొక్క కథ ఎవరైతే వింటామో సరేనా, వాళ్ళందరూ కూడా ఈ రోజు అందరం మన యొక్క పాపాలన్నీ కూడా పోవడమే కాదు, పుణ్యాలు కూడా మనకు వస్తాయి. కారణం ఏమిటంటే రాముని యొక్క క్యారెక్టర్ ఒక అద్భుతమైన క్యారెక్టర్ అది. దాన్ని మనం ఎవరు కూడా దాన్ని అసెస్ చేయలేరు. విభీషణుడు వచ్చి ఆయన్ని శరణు అని అంటే వెంటనే లక్ష్మణుని పిలిచి, నాయన మంత్రజాలం తీసుకుని రా, ఇప్పుడే పట్టాభిషేకం చేస్తాను లంకకన్నాడు. ఎంత ఘోరం చూడండి. మాట ఇచ్చేసాడు, నీకు లంక నిన్ను రాజు చేస్తాను అని. ఇప్పుడు పక్కన ఉండేటువంటి ఈ జామంతు సుషేణుడు వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళు మెల్లగా అడుగుతారు, రామా వీడికి మాట ఇచ్చేసావు, ఇప్పుడు రావణాసురుడు వస్తాడు, వచ్చి నిన్ను శరణు అంటాడు, ఏం చేస్తావు అంటే అప్పుడు రాముడు అంటాడు, నాయన నాకేమి బాధ లేదు, నా అయోధ్య ఉంది కదా, నా అయోధ్యని ఇచ్చేస్తాను రావణాసురుడు, నేను మన అడవులకి వెళ్ళిపోతా, ఎందుకంటే నాకు 14 సంవత్సరాలు బాగా అలవాటు అయిపోయింది కాబట్టి దాంతో, కాబట్టి నా అయోధ్యని నేను రావణునికి ఇచ్చేసి నా పాటు నేను వెళ్ళి రామకృష్ణ అనుకుంటా ఉంటాను. అది మాట, మాట మీద నిలబడడం అంటే అది. కనుక రాముడు ధర్మస్వరూపుడు కనుక ధర్మాన్ని మీద నడక సాగిస్తున్నాడు కనుక మాట తప్పనటువంటి వ్యక్తి కనుక ఆ రామ నామానికి అంత శక్తి రావడానికి కారణం. రామ.